శ్రీ సిద్ధి వినాయక వల్లంపూడి వారి బండి బయలుదేరిందండి. శ్రీ సిద్ధి వినాయక వల్లంపూడి వారి బండి బయలుదేరింది. కానీ అయ్యా, మూడో బండి శ్రీ లక్ష్మీ నరసింహ దేవరాపల్లి. శ్రీ లక్ష్మీ నరసింహ దేవరాపల్లి. అయ్యా, బండి ఎదిగితే సిద్ధంగా ఉండాలండి.
ఒడిది కాదే. ఏ ఒడిదండి?
మొదటి రౌండ్ చాలా చక్కగా అవుతున్నాయండి. అయ్యా, పక్క నుంచి ఎవరు కూడా వాటిని కొట్టొద్దు. పక్క నుంచి ఎవరు కొట్టొద్దు. పక్క నుంచి ఎవరు కొట్టొద్దు. ఈ సిద్ధి వినాయక వల్లంపూడి మొదటి రౌండ్ పూర్తి చేసుకుని రెండో రౌండ్ కూడా చాలా చక్కగా వెళ్తున్నాయి. శ్రీ సిద్ధి వినాయక వల్లంపూడి వారి బండి రెండో రౌండ్ కూడా చాలా చక్కగా వస్తున్నాయి. ఈ యొక్క ఎడ్ల ప్రైజ్ల బహుమతి, మొదటి బహుమతి 10,000, రెండో బహుమతి 12, మూడో బహుమతి 10,000, నాలుగో బహుమతి 8,000, ఐదో బహుమతి 6,000, ఆరో బహుమతి 5,000, ఏడో బహుమతి 4,500, ఎనిమిదో బహుమతి 4,000, తొమ్మిదో బహుమతి 3,500, 10వ బహుమతి 3,000, 11వ బహుమతి 2,500, 12వ బహుమతి 2,000, 13వ బహుమతి 1,500 అండి.
సరిపోద్ది.
వల్లంపూడి వారి బండి మొదటి రౌండ్ పూర్తి చేసి రెండో రౌండ్ కూడా తిరిగి మూడో రౌండ్ వెళ్తున్నామండి. అయ్యా, మూడో బండి శ్రీ లక్ష్మీ నరసింహ దేవరాపల్లి. శ్రీ లక్ష్మీ నరసింహ దేవరాపల్లి. అయ్యా, మీరు కూడా మీ బండి ఎక్కితే సిద్ధంగా ఉండాలండి. మీరు కూడా మీ బండి ఎక్కితే సిద్ధంగా ఉండాలండి.
అజ్జి సినాలు బాగా మేపిడే. నా పేరు చెప్పుకోవాలి రాడికి ఎలా? నా మీద ఇంకేంటి మొన్నటిదా నాకే వాళ్ళకే అర్థమైంది. ఇలా కలిపిస్తున్నాడు అనుకోను. యాదవ్ రా యాదవ్. సత్తిబాబు అయితే ఒక రేటు.
శ్రీ సిద్ధి వినాయక
నాయుడుమయ్యా. ఏ?
వల్లంపూడి వారి బండి మూడో రౌండ్ పూర్తి చేసి చాలా స్పీడ్గా వస్తున్నాయండి.